ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఫిబ్రవరి 13. వినడం పట్ల భక్తి శ్రద్ధలు. సమూయేలు, నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను. మొదటి సమూయేలు 3:10. దేవుడు నాతో మాట్లాడినప్పుడు ఒకసారి నేను ఏకాగ్రతతో స్థిరబుద్ధితో వినినంత మాత్రం చేత ఆయన నాతో మాట్లాడిన ప్రతిసారి ఆయన చెప్పినవన్నీ అదే ఏకాగ్రతతో అదే స్థిరబుద్ధితో వినగలుగుతున్నానని కాదు. మొద్దుబారిన నా హృదయంతో, మూర్ఖత నిండిన నా మనస్సుతో నేను దేవుని పట్ల ప్రేమారాహిత్యాన్ని, నిర్లక్ష్యాన్ని చూపుతున్నానేమో. నేను నా స్నేహితులను ప్రేమిస్తున్నట్లయితే నా దగ్గర నుండి వారేం కోరుకుంటున్నారో నాలో కలిగే ప్రేరణ ద్వారా అర్థం చేసుకోగలను. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులైందురు. యోహాను 15:14 అని యేసు చెప్పాడు. ఈ వారంలో నేను నా ప్రభు ఆజ్ఞల్లో దేని పట్లనైనా అవిధేయత చూపించానా? అది ప్రభువిచ్చిన ఆజ్ఞ అని నాకు తెలిసినట్లయితే నేను అనాలోచితంగా అవిధేయత చూపకపోదును. అయితే మనలో అనేకులు దేవుని మాటలను వినడానికి ఇష్టపడరు. ఇది మనకు నమ్మశక్యం కాకపోయినప్పటికీ మనం దేవుని పట్ల తిరస్కారం చూపుతున్నామనేది వాస్తవం. యేసుక్రీస్తుతో అన్యోన్యత నా ఆధ్యాత్మిక జీవితానికి లక్ష్యమైనట్లయితే నేను దేవుని మాటలు వినడానికి సదా సిద్ధంగా ఉంటాను. దేవుడు ఎప్పుడూ నా మాటల్ని వింటాడని గ్రహిస్తాను. యోహాను 11:41 చూడండి. నేను యేసుక్రీస్తుతో ఏకమై ఉన్నట్లయితే దేవుని మాటలు వినడం పట్ల నేను ఎల్లప్పుడూ భక్తి శ్రద్ధలు చూపిస్తాను. దేవుని సేవకుడు ఎవరైనా నాకు దేవుని సందేశాన్ని అందిస్తాడు, లేదా ఒక పుష్పంలోనో లేదా ఒక వృక్షంలోనో నేను దేవుని సందేశాన్ని చూడగలను. దేవుని సందేశాన్ని వినకుండా నన్ను ఆటంకపరిచేది అన్య విషయాల పట్ల నాలో ఉన్న వ్యామోహమే. దేవుని మాటలను వినకూడదని నేను తలంచడం కాదు, కానీ నా జీవితంలో ఏవి యోగ్యమైనవో వాటి పట్ల నేను శ్రద్ధాశక్తులు చూపించకపోవడమే కారణం.
దేవుడు నాతో ఏం చెప్పాలనుకుంటున్నాడో వాటి గురించి ఆయన నాతో మాట్లాడాలని నేను ఆలోచన చేస్తుండొచ్చు. అయితే ఆయన మాటలను వినాలని కోరుకోవడం లేదు. నీ దాసుడు వింటున్నాడు, ఆజ్ఞ ఇవ్వు అనే భావమే ఎల్లప్పుడూ దేవుని బిడ్డ మనోవైఖరి కావాలి. నేను దేవుని మాటను వినడం పట్ల ఇటువంటి భక్తి శ్రద్ధలను అలవర్చుకుని పెంపొందించుకోకపోతే దేవుని స్వరాన్ని అప్పుడప్పుడు మాత్రమే వినగలను. మిగిలిన సందర్భాల్లో నా మనసు అప్రధానమైన వాటిపై లగ్నమై అవే నా సర్వస్వమని భావిస్తూ నేను దేవుని స్వరాన్ని వినలేని బధిరుడనవుతాను. ఇది దేవుని బిడ్డకు తగిన జీవితం కాదు. దేవుని స్వరాన్ని నేడు విన్నావా?